Audio Jungle. Karthika మాసాన్ని పురస్కరించుకొని శ్రీ నరసింహ ఈరన్న స్వామికి పోటెత్తిన భక్తులు. కర్నూలు జిల్లా కౌతాళం మండలం ఉరుకుంద గ్రామంలో వెలసిన శ్రీ నరసింహ ఈరన్న స్వామికి గురువారం ఆలయంలో అర్చకులు మహాదేవప్ప స్వామి, నాగరాజు స్వామి, శివన్న స్వామి ఉదయం నుండి స్వామివారికి తుంగభద్ర పవిత్ర జలాలతో అభిషేకం, ఆకుపూజ, పుష్పాలంకరణ, పంచామృత అభిషేకం, మహామంగళహారతులు గానించారు. అనంతరం గతంలో ఈవోగా పనిచేసిన విజయరాజు స్వామివారి మొక్కుల నిమిత్తం ఉరుకుంద ఈరన్న స్వామికి రావడం జరిగింది. అయితే ఆయనకు ఉరుకుంద ఆలయ కార్యనిర్వహణ అధికారి వాణి ఆలయంలో ఆయనను మర్యాదపూర్వకంగా ఆహ్వానించి అనంతరం ప్రత్యేక పూజలు చేపట్టి ఆయనకు శాలువ కప్పి పూలమాలలు వేసి సన్మానించారు. అలాగే స్వామివారివి ఫలపుష్పాలు, తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆలయ కార్యనిర్వహణాధికారి వాణి మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రంతో పాటు తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర నుండి పెద్ద ఎత్తున భక్తులు పాల్గొన్నారు. వారికి మొక్కులు తీర్చుకునేందుకు ఆలయంలో ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేశామన్నారు. ఎలాంటి అసౌకర్యం లేకుండా తాగునీరు, మౌలిక వసతులు కల్పించామన్నారు. అలాగే కోసిగి, ఆలివి, ఆదోని డబల్ రోడ్లు నిర్మాణం కొరకు మరియు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఈరన్న స్వామి ఆలయం చుట్టూ రింగ్ రోడ్డు కొరకు జిల్లా కలెక్టర్కు ప్రపోజల్ పంపుతున్నట్టు తెలిపారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా డబల్ రోడ్డు నిర్మాణాలు మరియు ఆలయం చుట్టూ రింగ్ రోడ్డు ఏర్పాటు చేయాలని భక్తులు కోరారు. ఈ కార్యక్రమంలో సూపరింటెండెంట్ వెంకటేశ్వరరావు, కుమార్, మల్లికార్జున, రాజ్ కుమార్, కిరణ్ మరియు ఆలయ సిబ్బంది పాల్గొన్నారు.
కాడ పెట్టించుకోండి పాదాల కింద. అయిపోయింది కదా. కాదన్న, ఎక్కడ మెడల్ ఉండదు.